Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము ఆరోగ్యకరమైన మెంతికూర పప్పు, రుచితో పాటు పోషకాలు పుష్కలంగా ఉన్న ఈ మెంతికూర పప్పు లో చాలా పోషకాలు, ప్రోటీన్స్, ఫైబరు పుష్కలంగా ఉన్నాయండి. ఈ మెంతికూర పప్పుని వారానికి ఒక్కసారైనా తినాలండి. ముఖ్యంగా చిన్నపిల్లలకి పెట్టాలండి. తింటే చాలా బలంగా ఉంటారు. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పెట్టి చాలా ఇష్టంగా తింటారండి. ఇష్టం లేని వాళ్ళు కూడా మెంతికూర పప్పుని ఇష్టంగా మొత్తం తినేస్తారు, ఒక్క ముద్ద కూడా వదలకుండా. దీన్ని ఎలా తయారు చేయాలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు నేను ఒక రెండు గ్లాసులు కందిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న మెంతికూర కట్టలు మూడు తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నానండి. అట్లనే పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాక ఈ కందిపప్పులోకి మనము ఉల్లిపాయల్ని కట్ చేసుకొని చిన్న చిన్న సైజుగా, మనకి ఏ సైజు కావాలో ఆ సైజుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకున్నానండి. అట్లానే పచ్చిమిరపకాయలని కూడా నేను చిన్న సైజుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం టమాటాలను కూడా మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మూడు కట్టలని మెంతికూర లేదు, చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వాటర్లో కడిగి వాటర్ లేకుండా తీసుకొని వేసుకున్నానండి. అట్లనే ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి. నేనైతే, మీకైతే మీరు రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు కారము. అదే రెండు కానీ మూడు స్పూన్లు అయినా వేసుకోవచ్చు, ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకున్నానండి. చింతపండు వేసి టేస్ట్ బాగుంటుంది, అందుకని చింతపండు వేసానండి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్నాక ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. నేను ఆ విధంగా వాటర్ కూడా పోసుకున్నానండి. వాటర్ కూడా పోసుకొని బాగా కలుపుకున్నాక ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టేసేసి త్రీ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ని పప్పు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక విజిల్స్ వచ్చేయగానే ఈ విధంగా రెడీ అయింది. ఈ విధంగా రెడీ అయినాక మనము దాంట్లో కొంచెం పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలండి. మెదుపుకున్నాక రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను కూడా కొంచెం వేసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా మెదుపుకున్నాను, అంటే మెత్తగా చేసుకున్నాను పప్పుని. చేసుకున్నాక ఒక బాండి తీసుకున్నాను. అందులో ఆయిల్ పోసుకున్నాను. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నానండి. దాంట్లో మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను వెల్లుల్లి కూడా వేసాను. కర్రీ లీవ్స్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా పోపు చిటపటమనంగానే ఈ పోపుని తీసుకెళ్ళి మనం మెత్తగా మెదుపుకున్న ఈ పప్పులో, మెంతికూర పప్పులోకి ఈ పోపును వేసేసుకుంటే చా వేసేసుకుంటే రెడీ అయినట్టేనండి. మెంతికూర పప్పు రెడీ అయినట్టే.
దీంట్లోనే కొంచెం మీకు ఉప్పు ఒకవేళ సరిపోకపోతే టేస్ట్గా కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద పొయ్యి మీద పెట్టుకుంటే సరిపోయిద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మీకు గార్నిష్గా కొత్తిమీరని పెట్టుకున్న కొత్తిమీర జల్లుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర పప్పు వద్దన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Share and like and comment. Thanks for watching my channel.